మహాభారతం అధ్యాయం 57. శ్రీకృష్ణుడు ఉపప్లవి పట్టణాన్ని చేరి పాండవులకు హస్తినాపురంలో జరిగిందంతా వివరించాడు. ఏదైతే మంచి మార్గమో, ఏదైతే వారికి ఉపయోగకరమో దాన్నే నేను కౌరవులకు నొక్కి చెప్పాను. కానీ అదంతా వృధా అయింది. యుద్ధం తప్ప మరో మార్గాంతరం కనపడటం లేదు. సభలో పెద్దలిచ్చిన సలహాలను మూడుడైన దుర్యోధను వినలేదు. ఆలస్యం లేకుండా మనం యుద్ధానికి సిద్ధం కావాలి. అందరినీ మింగేయడానికే కురుక్షేత్రం చూస్తుంది. శాంతి మార్గానికి ఇక తావులేదు. సైన్యాన్ని యుద్ధ సన్నద్ధం చేయండి అని శ్రీకృష్ణ పాండవులకు తెలిపాడు. వారు 7 అక్షౌహిణుల సైన్యాన్ని ఆయుత్తం చేశారు. ద్రుపదుడు, విరటుడు, దృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి, చేకితానుడు, భీమసేనుడు ఒక్కో అక్షౌహిణికి నాయకత్వం వహించడానికి సిద్ధపడ్డారు. ముఖ్య సేవా నాయకత్వం ఎవరికి ఇవ్వాలన్న అంశం చర్చనీయాంశమైంది. చిన్నవాడైన సహదేవుని ఉద్దేశించి యుధిష్ఠిరుడు, ఈ ఏడుగురిలో ఒకరిని సేనానాయకుడికి ఎన్నుకోవాల్సి ఉంది. అతడు ఎలాంటి వాడే ఉండాలంటే శత్రువుని భస్మం చేయగల భీష్ముని ఎదురు నుంచి నిలవగలవాడే ఉండాలి. సందర్భానుసారంగా సైన్యాన్ని మళ్లించడానికి అవసరమైన దారులన్నీ తెలిసి ఉండాలి. ఈ ఏడుగురు మహనీయుల్లో ఉత్తమమైన వాడు ఎవరో నీవు సూచించని అడిగాడు. సహదేవుడు అందుకొని, ఎవరి సహాయంతో అయితే మనం మారువేషాలతో జీవించామో, ఎవరి ఆధారంతో మనం ఇప్పుడు రాజ్యభాగాన్ని కోరుతున్నామో అలాంటి విరటరాజు ముఖ్య సేనానాయకుడిగా చెయ్యి అన్నాడు. నకుళ్ళు అందుకొని, వయసు, బుద్ధిబలం, వంశఘనత బలాల్లో ద్రుపదుడు అందరినీ మించినవాడు కనుక ఆయన ముఖ్య సేనానాయకుడిగా చెయ్యి అన్నాడు. ద్రౌపది తండ్రి అయిన ద్రుపదుడు భరద్వాజుడి వద్ద విలువిద్య నేర్చాడు. అతడెప్పుడూ ద్రోణుడికి ఎదురుగా యుద్ధం చేయాలని అభిలషిస్తుండేవాడు. రాజులందరి చేత మన్ననలు పొందినవాడు. తన కుమారుల మాదిరిగా మనసుకు ఉత్సాహమిస్తున్నాడు. కనుక ద్రుపదుడే ద్రోణ భీష్ములకు ఎదురుగా మన సైన్యాన్ని నడపగలడు అన్నాడు. యుధిష్ఠిరుడు అర్జునుడి అభిప్రాయం అడిగాడు. యుద్ధరంగంలో ధృష్టద్యుమ్నుడు ముఖ్య సేనానాయకుడికి ఉంటే బాగుంటుందని నా సూచన. అతడు తన ఇంద్రియాలను స్వాధీనం ఉంచుకోగలడు. ద్రోణుని చంపడానికే పుట్టిన మహావీరుడు. పరశురాముడు సైతం వెనక్కు మరలించిన శక్తియుక్తుడు. భీష్ముడి బాణాలు ఎదుర్కొని యుద్ధం చేయగలిగేవాడు దృష్టద్యుమ్నుడు ఒక్కడే. కనుక అతన్నే సేనానాయకుడిని చేయడం సబబు అన్నాడు. దీన్ని సమర్థించాడు భీమసేనుడు. ఓ రాజా, అర్జునుడు చెప్పింది నిజం. కానీ శిఖండి జన్మించింది కేవలం భీష్ముడిని చంపడానికే. ఆ శిఖండి ముఖ తేజస్సు పరశురాముడికి ముఖ తేజస్సు మాదిరిగా ఉన్నది.
మనలో ఎవరూ కూడా భీష్ముడిని ఓడించలేరు. కనుక శిఖండి ముఖ్య సేనానాయకుడికి ఎన్నుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అన్నాడు భీముడు. చివరికి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడి అభిప్రాయం అడిగాడు. ఇప్పుడు ప్రస్తావించే యోధులందరూ ముఖ్య సేనానాయకుడికి ఎంపిక చేయడానికి తగిన వారే. వారిలో ఎవరైనా కౌరవులకు భయపడతారు. అన్ని విధాలు ఆలోచిస్తే అర్జున్ ఎంపిక బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కనుక మీ సేనకు ముఖ్య నాయకుడిగా ధృష్టద్యుమ్నుడిని నియమించండి అని చెప్పాడు శ్రీకృష్ణుడు. ద్రుపదుడు కుమారుగా ద్రౌపది స్వయంవరంలో ఆమె కోరుకున్నట్లుగా అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేసిన వాడు దుర్యోధన సభలో ద్రౌపదిని అనుభవించిన అవమానాన్ని, విషాదాన్ని ఆలోచిస్తూ అందుకు ప్రతీకార సమయం కోసం నిరీక్షిస్తున్న ధృష్టద్యుమ్నుడే పాండవులు ముఖ్య సేనా నాయకుడిగా అభిషేకించారు. వీరులు సింహగర్జలు, శంఖారావాలు, ఏనుగుల గీంకాకారాలు అన్ని దిశల నుంచి మోగాయి. యథోచితంగా చప్పట్లు, ఆకాశాన్ని ధ్వనించేసే శబ్దాలతో యుద్ధ పరికరాలు ధరించి పాండవ సేనలు కురుక్షేత్రంలో ప్రవేశించాయి.